నీవు ప్రజల అండా, ఓ ఎర్ర జెండా, రాబో తరానికి నీవే మనుగడండా. ఓ ఎర్ర జెండా, అనునిత్యం ఉంటావు నీవు ప్రజల అండా. ఓ ఎర్ర జెండా, రాబో తరానికి నీవే మనుగడండా. నిన్ను ఎత్తుకుంటే మాకెవ్వడు ఎదురు నిలువడు.
అదేవిధంగా మన వరంగల్ ఉమ్మడి జిల్లా నిర్మాణ బాధ్యులు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తాం. వీరితో పాటు
ఈరోజు
ప్రజానాట్య మండలి కళాకారులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. భారతదేశంలో కమ్యూనిస్టుల ఐక్యత నేటి ఆవశ్యకత సిపిఐ సెమినార్కు వచ్చేసిన
గారికి, లయన్స్ క్లబ్ బృందానికి, అదేవిధంగా మీడియా మిత్రులందరికీ మరోసారి పాటలు పాడినటువంటి మన కళాకారులు పాండురంగాచారి, రమేష్, అదేవిధంగా ఈగల రవి, యాకన్న అందరికీ కూడా ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
విడిపోయింది, మళ్ళీ కలవాలి.
కమ్యూనిస్ట్ పార్టీ మహబూబాబాద్ జిల్లా సమితి ఆధ్వర్యాన కమ్యూనిస్ట్ పార్టీ 100 శతవసంతాల ఉత్సవాలను నిర్వహిస్తున్న సందర్భంగా ఇక్కడ భారతదేశంలో కమ్యూనిస్టుల ఐక్యత ఆవశ్యకత మీద మాట్లాడటానికి ఆహ్వానించారు. ఇది సరైన సమయం, సరైన సబ్జెక్ట్ అని కూడా నేను భావిస్తున్నాను. ఇవాళ కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, మోదీ నాయకత్వాన ఏర్పడినటువంటి ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు చాలా పేద ప్రజలకి, సామాన్య ప్రజలకి రాజ్యాంగంలో పొందుపరచబడిన హక్కులను సమకూర్చుకోవటాన్ని కూడా అది నిర్వర్తించలేకపోతుంది, అడ్డుకుంటున్నది. ఏ రకంగా చూసినా చూడండి, ఇవాళ 75 సంవత్సరాల స్వతంత్రం తర్వాత రాజ్యాంగంలో పొందుపరచబడిన హక్కులు ఒక్కొక్కటిగా కాలరాస్తున్నారు. విద్య సామాన్యులకు, మధ్యతరగతికి కూడా దూరమైపోయింది. పిల్లల్ని చదివించుకోవటానికి వేలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. వైద్యము ఇంకా ఆసుపత్రికి పోలేక చనిపోయేవారు ఎంతమంది, ఆసుపత్రికి వెళ్తే లక్షలు, వేలు లక్షలే తప్ప వైద్యాన్ని అందించలేకపోతున్నాం. లౌకిక విధానాన్ని కూడా సహించలేకపోతుంది కేంద్ర ప్రభుత్వం. సెక్యులర్ అనే దాన్ని ఎంత త్వరగా తీసేస్తే బాగుండు అన్న తపనతో ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ అనేక రకాల అనేక మార్గాల్లో ఏ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రక్షిస్తామన్నారు, ఏ రాజ్యాంగాన్ని ముందుకు తీసుకుపోతామని ఎన్నిక కాగానే ప్రమాణం చేశారు, ఆ రాజ్యాంగాన్ని తొక్కేయటానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. రాజ్యాంగం చెప్పింది కేంద్రీకరణ, సంపద కేంద్రీకరణ జరగకూడదు అని చెప్పి. 70 సంవత్సరాలలో, 60 సంవత్సరాలలో కాంగ్రెస్ ఇతర పార్టీల పరిపాలనలో ఈ దేశంలో కుబేర్లు, వేల కోట్ల రూపాయల కుబేర్లు 100 మంది ఉంటే 2014 నుంచి ఇవాళ వరకు లెక్కేస్తే 200 మంది అయిపోయారు. సంపద కేంద్రీకరణ ఎలా జరుగుతుందో, కార్పొరేటీకరణ ఎలా జరుగుతుందో, కార్మిక ఉగ్ర చట్టాలను, చివరికి వర్కింగ్ జర్నలిస్ట్ చట్టాన్ని అవుట్డేటెడ్ చట్టమని, బ్రిటిష్ కాలం నాటి చట్టమని కొట్టేసిందంటే ఫోర్త్ ఎస్టేట్ మీద, వర్కింగ్ జర్నలిస్టుల మీద ఏ ప్రేమ చూపిస్తుందో అర్థమవుతుంది. అందుకని ఇవాళ ప్రతి ఒక్కరూ బీజేపీ మినహా కమ్యూనిస్టు వ్యతిరేకులు కూడా ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఐక్యంగా ఉంటే, బలీయంగా ఉంటే ఈ ప్రమాదం ఈ దేశానికి వచ్చేది కాదు అన్న భావాలతో కమ్యూనిస్టుల ఐక్యత అన్ని రకాల సిపిఐ, సిపిఎం, మావోయిస్ట్, ఎంఎల్ అన్ని వర్గాలు ఐక్యంగా ముందుకెళ్తే ఈ దేశ పరిస్థితి, పరిణామాలు, అభ్యున్నతి, పేద ప్రజల మనుగడకు సంబంధించి అన్ని అంశాలు సానుకూలంగా ఉంటాయన్న భావన ప్రజల్లో వస్తుంది. అందుకని కమ్యూనిస్ట్ పార్టీలందరూ ఏకం కావాలని నేను కూడా కోరుకుంటున్నాను.